బాత్రూమ్ బాత్రూమ్ పోయినా వినాయనా అవి గిన్నాలు ఉన్నారా? బాత్రూమ్ బాత్రూమ్ పోయినా వినాయనా అవి గిన్నాలు ఉన్నారా?
చిన్నూరు ఫ్లైఓవర్ ఉంది కదా, అక్కడ ఏనుగు వచ్చిందని ఫోన్ చేస్తే సరే అనేసి వెళ్ళాను. వెళ్తే ఆ రాఘవేంద్ర స్వామి టెంపుల్ కానీ ఏనుగు అటు ఇటు తిరుగుతూనే ఉంది. నేను వీళ్ళు ఫారెస్ట్ వాళ్ళు అందరూ ప్రయత్నం, నేను నా పాటికి నేను వీడియోలు తీసుకుంటాను, సార్ పాటి సార్ వాళ్ళు ఏనుగుని అడవిలోకి మళ్ళీ ట్రై చేస్తా అన్నారు. ఆ పాత కీలపట్ల రోడ్డు ఉంది కదా, ఆడికి పోయినప్పుడు కరెక్ట్గా నేను ఇంకా కొంతమంది పాస్ అయిపోయినాము. సార్ వచ్చే టైంకి ఏనుగు వచ్చేసింది. సార్ అక్కడ అప్పటికి ఏనుగు వెనక్కి వచ్చి సార్ని లాగి సార్ పైన కూర్చునేసింది. కూర్చొని మళ్ళీ వెళ్ళిపోయింది. అందరూ అరిసే కొందరికి వెళ్ళిపోయింది. మళ్ళీ వెంటనే అందరూ 108 ఫోన్ చేసినాము, కరెక్ట్గా స్పందించలేదు. మళ్ళీ వీళ్ళదే వెహికల్ ఉంది కదా, ఫారెస్ట్ ఆఫీస్ వాళ్ళది వెహికల్, ఆ వెహికల్ ఎత్తుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాము.
ఎట్లా సుకుమార్? ఓకే,
సార్ ఇక్కడ ఇందాక ఫ్రాక్చర్
బాడీ
ఏం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు మనం ఎక్కడ తీసుకుంటాం? సిఎంసి తీసుకుని లేకపోతే తిరుపతి.
సార్ ఏదైనా ఆర్థోకి సర్జరీ
హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ పర్లేదు కదా?
పర్వాలేదు, మీ ఇష్టం.
ఓకే, నేను పని చేసుకుంటాను, తీసుకెళ్తాను.
మీరు ఒకసారి డాక్టర్ దగ్గర మాట్లాడండి సార్.
మాట్లాడతాను. వెళ్ళి బర్డ్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ అని చెప్పాను, డిఎఫ్ఓకి ఆల్రెడీ చెప్పాను.
సార్ ఇంకా మేలు సార్, ఇంకా బెటర్,
బర్డ్ తీసుకెళ్ళిపోతున్నాను కదా, ఆడ నేను ఆల్రెడీ అరేంజ్ చేశాను. డిఎఫ్ఓ వాళ్ళు చెప్పాను, వాళ్ళు రెడీగా ఉన్నారు ఆడ.
ఇంకా బెటర్ సార్ అదైతే.
అపోలో ఉంది, శ్రీనివాస్ చిత్తూరు అపోలో, చిత్తూరు అపోలో, చిత్తూరు అపోలో శ్రీనివాస్.
ఇది ఈ దినం తెల్లవారుజామున 4 గంటలకు కొంతమంది ట్రాకర్స్ ఎవరైతే నడుస్తూ తెల్లవారుజాము వాకింగ్ చేస్తున్నారో వాళ్ళు తెలిపిన ఇన్ఫర్మేషన్ వరకు గంగవరం పోలీస్ స్టేషన్ సమీపంలో ఒక ఒంటరి ఏనుగు తిరుగుతుందని ఇన్ఫర్మేషన్ రాగా సుకుమార్ వెంటనే తన సిబ్బందితో టౌన్ సెక్షన్ ఆఫీసరు బయలుదేరి అక్కడికి వెళ్ళడం, దాన్ని డ్రైవ్ చేసుకుని డ్రైవ్ చేస్తూ ఉండగా అది మళ్ళా వెంటనే వెనక్కి తిరిగి మళ్ళా అదే ప్రాంతంకు రాగా దాన్ని డ్రైవ్ చేసే స్థితిలో ఇతన్ని అటాక్ చేయడం జరిగింది. ఒక ఫ్రాక్చర్ కాలు చెయ్యి అని చెప్పేసి మన డాక్టర్లు చెప్తున్నారు. వెంటనే ఇప్పుడు ನಾವು తిరుపతి హాస్పిటల్కి మేము తరలిస్తున్నాం.
మామూలు ఏమి సార్? మామూలు వస్తుంది ఏమి సార్? ఇది ఒంటరి ఇంతకుముందు వస్తుంది, ఇది కొత్త.
లే ఇది కొత్తది.
అంటే గతంలో
అంటే మామూలుగా ఉన్న ఏనుగుల్లోనూ ఒక ఏనుగు బయట వచ్చిందండి. అంతే. మనం గుంపులో ఏనుగులు అంటే గుంపులో ఏనుగు కదా, అంటే గుంపులో ఏనుగు అని మనం చెప్పలేము.
అంటే గుంపులో ఎన్నికైనా సార్?
కొన్ని ఒంటరి ఏనుగులు కూడా ఉంది కాబట్టి ఇది టస్కరు చూడాలి. మరి ఇది గుంపులో ఏనుగులు కాదనిపిస్తుంది నాకు, ఇది ఒంటరి ఏనుగు అనిపిస్తుంది.
మళ్ళించడానికి కావడం లేదు. ఇట్లా ప్రజలు ఇట్లా ఇలా ప్రజల వల్ల ఇబ్బంది కలుగుతుంది.
అంటే ఉన్నారంటే ఇక్కడ మన సబ్ డిఎఫ్ఓ సారు లేదు, మన సబ్ డిఎఫ్ఓ సార్ ఉన్నారండి.
అంటే కుంకి ఏనుగులు ఏమైనా రంగంలో దింపుతారా?
ప్రస్తుతానికైతే మనం దాన్ని దారి మళ్లించేదానికి ఇక్కడ ట్రాకర్స్ అందరూ మనం ప్రయత్నిస్తున్నాము. డిఎస్పీ సార్ గారు ఉండటం సో మనం ప్రజలు కోఆపరేట్ చేస్తుంటే ఎవరు దగ్గరికి రాకుండా ఉంటే చాలు, ఆటోమేటిక్గా అది అడవిలోకి వెళ్ళిపోతుందండి. ట్రై చేస్తున్నాం. కొత్త అడవి పోతానే ఉంటే ఎట్లా?
రా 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 చాలు ఉండు.
వస్తాను ఉంటాను అదే తోలుతాను.
వెళ్తారా?
నా కొడుకు అడుగుతా ఉంటాడు.
తీర్చండి సార్.
బాత్రూమ్ నా పక్కన బాత్రూమ్ పోయినా వినాయనా అవి గిన్నాలు ఉన్నారా?
ఇప్పుడు వచ్చే రోడ్లు అచ్చద్దండి, అది అటు తోలేస్తాం, ఉండండి.
మీరు అప్పుడు ఇక్కడ ఉన్నారో నాకు తెలియదు సార్.